ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. Is of justice వ్యవస్థతోనే సత్వర న్యాయం అందుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఉపాధ్యాయుల నియామక ఉత్తర్వులు జారీ చేయనుందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. వాయవ్య మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, దిఘా మీదుగా అల్పపీడన ద్రోణి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. Is of justice వ్యవస్థతోనే సత్వర న్యాయం అందుతుందని, ఈ వ్యవస్థలో మీడియేషన్, ఆర్బిట్రేషన్ ప్రక్రియలు ముఖ్య భూమిక పోషిస్తాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ రోజు విశాఖపట్నంలో జరిగిన అంతర్జాతీయ మీడియేషన్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ద్వారా న్యాయం అందరికీ అందుబాటులోకి రావడంతో పాటు వేగంగా, సమర్థవంతంగా చేరుతుందన్నారు. విశాఖలో ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ఇకోసిస్టమ్ ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. దేశం అమలు చేస్తున్న సంస్కరణలు, కొత్త వ్యవస్థలు అందుబాటులోకి వస్తున్న నేపథ్యంలో వివాదాలు తగ్గించుకోవటమే ఆర్థిక వ్యవస్థకు కీలకమని ముఖ్యమంత్రి వివరిస్తూ,
Today, technology has become a very big handy. Even virtual hearings are happening, e-filing, mobile case updates, multilingual tools. All these things are making more accessible and also transparent. Online dispute resolution platforms enable parties to resolve conflicts from anywhere in the world seamlessly. If you can make Visakhapatnam one of the biggest center, better than Singapore, very happy for that. India is moving new technologies, high tech. For the last one year, we are able to mobilize $100 billion US investment to Andhra Pradesh.
రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఉపాధ్యాయుల నియామక ఉత్తర్వులు జారీ చేయనుందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఈ రోజు అనకాపల్లిలో విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి గురు పూజోత్సవ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గురువులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, విద్యార్థులను ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులకు సమాజంలో గౌరవం ఇవ్వాలన్నారు. చిన్నపిల్లలు దురలవాట్లకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సెల్ ఫోన్ వినియోగించడం వలన కొంతమంది విద్యార్థులు చదువులో రాణించలేకపోతున్నారని, వీరిపై తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు దృష్టి సారించాలని తెలిపారు.
రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణకు సహకారం అందించాలని రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన ఈ రోజు ప్రధానమంత్రితో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో సెమీ కండక్టర్ యూనిట్ మంజూరు చేసినందుకు నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో IT, electronics పరిశ్రమల స్థాపనకు చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. విద్యా ప్రమాణాల మెరుగుదలకు రాష్ట్ర విద్యారంగంలో అనేక సంస్కరణలు అమలు చేస్తున్నామని, ఉన్నత విద్యలో మెరుగైన ఫలితాలు సాధించేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారం, మార్గదర్శనం కావాలని కోరారు. జీఎస్టీ సంస్కరణల ద్వారా దేశంలో కోట్లాది పేద, మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలిగించిందని, అలాగే రాష్ట్రంలో వివిధ అభివృద్ది కార్యక్రమాలకు సహకారం అందిస్తున్న ప్రధానమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో గత కొంతకాలంగా నెలకొన్న వివిధ పరిణామాలను మంత్రి లోకేష్ వివరించగా, ప్రధానమంత్రి స్పందిస్తూ రాష్ట్రాభివృద్ధికి అన్ని విధాలా సహకారం అందిస్తామని తెలిపారు. యోగా ఆంధ్ర నిర్వహణపై రూపొందించిన కాఫీ టేబుల్ బుక్ను ఈ సందర్భంగా ప్రధానమంత్రికి లోకేష్ బహూకరించారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినానికి గుర్తుగా నిర్వహించుకునే మిలాదున్ నబీ పండుగ ముస్లిం సోదరుల జీవితాల్లో వెలుగులు నింపాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆకాంక్షించారు. మిలాదున్ నబీ సందర్భంగా సామాజిక మాధ్యమం వేదికగా ఆయన ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త మానవాళికి ప్రేమ, శాంతి, ఐక్యత, సోదరభావం, ధర్మబద్ధ జీవనాన్ని ప్రబోధించారని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భీమవరంలోని తన నివాసం వద్ద నిర్వహించిన గురు పూజోత్సవ వేడుకల్లో పాల్గొని పలువురు ఉపాధ్యాయులను సత్కరించారు. ఉపాధ్యాయులు పాఠాలతో పాటు విద్యార్థులకు నైతిక విలువలను కూడా బోధించాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి తెలిపారు. పార్వతీపురంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఉపాధ్యాయులు సమాజంలో గౌరవప్రదమైన వారిని, వారిని సన్మానించుకోవడం మనందరి బాధ్యతని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. భారతీయ సమాజంలో ఉపాధ్యాయ వృత్తికి ఎంతో ప్రాముఖ్యత ఉందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. జీఎస్టీ పన్నుల సంస్కరణలతో పౌల్ట్రీ పరిశ్రమలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని విజయనగరం జిల్లా పశు సంవర్ధక శాఖ సంచాలకులు డాక్టర్ టి దామోదర్ నాయుడు తెలిపారు.
ఈ రోజు విజయనగరంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీఎస్టీని పాల ఉత్పత్తుల్లో జీరో స్థాయికి తగ్గించడం, అదేవిధంగా పశువుల దాణా, వ్యవసాయ యాంత్రీకరణపై 5% స్లాబ్కి తగ్గించడం వల్ల ఈ పౌల్ట్రీ పరిశ్రమలు మరింత వృద్ధిని సాధిస్తాయన్నారు. సుమారు 25 లక్షల కుటుంబాలకు పశు సంవర్ధన రంగం జీవనోపాధి కల్పిస్తోందన్నారు. మన రాష్ట్రం దేశంలో గేదెల సంఖ్యలో 6వ స్థానంలో, గొర్రెల సంఖ్యలో 2వ స్థానంలో, కోళ్ల సంఖ్యలో 2వ స్థానంలోనూ ఉందన్నారు. అలాగే గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానంలో, మాంస ఉత్పత్తిలో 4వ స్థానంలో, పాల ఉత్పత్తిలో 5వ స్థానంలో ఉందన్నారు. రాష్ట్ర స్థూల వార్షిక ఉత్పత్తిలో 12.17% వాటాతో 1.61 లక్షల కోట్ల రూపాయల పాడి పరిశ్రమ నుంచే లభిస్తోందన్నారు. రాష్ట్రంలో యూరియా సరఫరా సమస్యలపై కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. యూరియా నిల్వలు, పంపిణీ, సరఫరాలపై జిల్లా కలెక్టర్లతో మంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి జరిగిన ఈ సమావేశంలో కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, బాపట్ల, విజయనగరం, కడప, ఏలూరు, శ్రీ సత్యసాయి జిల్లాల కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భవిష్యత్ అవసరాల కోసం రబీ సీజన్కు 9.5 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు ఇప్పటికే రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని పేర్కొన్నారు. యూరియా నిల్వలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల నుండి డిమాండ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు సరఫరా చేసే విధంగా కలెక్టర్లు చర్యలు చేపట్టాలన్నారు. గంగవరం, కాకినాడ పోర్టుల నుండి రాష్ట్రానికి రావాల్సిన 53,000 మెట్రిక్ టన్నుల యూరియా సకాలంలో రాష్ట్రానికి చేరుకునే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని మంత్రి తెలిపారు. వాయవ్య మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, దిఘా మీదుగా అల్పపీడన ద్రోణి కొనసాగుతోందని, ఇది ఆగ్నేయ తూర్పు మధ్య బంగాళాఖాతం వైపు పయనిస్తూ సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్, యానాంలలో దిగువ ట్రోపో ఆవరణ నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని వాతావరణ అధికారి ఎల్ నారాయణ వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రకృతి సిద్ధమైన పద్ధతుల్లో సాగు చేసిన పంటలతో తయారయ్యే సేంద్రియ ఉత్పత్తులే ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం అందిస్తాయని శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళంలోని రైతు బజారు వద్ద డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటైన 3 సేంద్రియ ఉత్పత్తుల మొబైల్ వాహనాలను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రసాయన ఎరువులు, పురుగు మందులు వాడకుండా కంపోస్ట్, పచ్చి రొట్ట వంటి జీవ ఆధారిత ఎరువులతో పండించే పంటలతో వచ్చే ఉత్పత్తులు ఆరోగ్యానికి మేలు చేస్తాయని వివరించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. Is of justice వ్యవస్థతోనే సత్వర న్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఉపాధ్యాయుల నియామక ఉత్తర్వులు జారీ చేయనుందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.